Bible చెప్తుంది, జ్ఞానం రత్నముల కంటే మేలైనది. అయితే జ్ఞానం వలన మనము ఐశ్వర్యం సంపాదించొచ్చా? అయితే ఈ చిన్న కథ ద్వారా తెలుసుకుందాం. ప్రభువా, నా కుటుంబం కోసం మంచి జీవితాన్ని నిర్మించాలి, కానీ ఐశ్వర్యం ఎలా వస్తుంది? పనిచేస్తున్నాను కానీ ఆర్థికంగా ఎదగడం లేదు. అయ్యో. పాస్టర్ గారు మీరా? అవును జేమ్స్. సరే, కానీ నిన్ను చూస్తుంటే ఏంటో డల్గా ఉన్నట్టు కనిపిస్తున్నావు. పాస్టర్ గారు, జీవితంలో ఎదగాలి, ఇచ్చేవాడిగా మారాలి, ఐశ్వర్యం సంపాదించాలి, కానీ ఎలా? హా, చెప్తాను పదా జేమ్స్. My dear son James, ఐశ్వర్యం ముందు కాదు, ముందు దేవుని జ్ఞానం రావాలి. యెహోవా భయమే జ్ఞానానికి ఆరంభమని వాక్యం చెప్తుంది కదా. హా పాస్టర్ గారు, చూడు జేమ్స్, బైబిల్లో జ్ఞానం గురించి ఎలా చెప్తుందో. సామెతల గ్రంథం పదవ అధ్యాయం ఇరవై రెండవ వచనములో యెహోవా ఆశీర్వాదమే ఐశ్వర్యమిచ్చును అని చెప్పబడుతుంది. దేవుని జ్ఞానముతో నడిపించబడుతూ ఉన్నప్పుడు దేవుడు గొప్పగా ఆశీర్వదించువాడై ఉంటున్నాడు జేమ్స్. దేవుడిచ్చే జ్ఞానం మూడు రకాల ఐశ్వర్యాలకి దారితీస్తుంది. ఒకటి, సరిగా ఆలోచించే శక్తి, ఏ నిర్ణయం సరైనది అనే తెలివి అన్నమాట. రెండవదిగా సమయాన్ని, నీకున్న ప్రతిభను సరైన దారిలో పెట్టడం. మూడవది నైతికత, నిజాయితీ, నీతితో కూడిన జీవితం. ఇది దేవుని కృపను తెస్తుంది. ఇవి ఉంటే ఐశ్వర్యం నీ దగ్గరకు వస్తుంది జేమ్స్. నీ చేతి పనిని దేవుడు ఆశీర్వదిస్తాడు. అదే ముందుగా వాక్యంలో చూశాం కదా, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చునని. ఆయన జ్ఞానముతో నడిపించబడుతూ ఉన్నప్పుడు, దేవుని సన్నిధిని వెతుకుతూ, దేవుడిచ్చిన నీ జ్ఞానము చొప్పున నడిపించబడుతూ ఉన్నప్పుడు అన్ని రీతులుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. నువ్వు తీసుకునే ప్రతి నిర్ణయాన్ని విజయవంతం చేస్తాడు. నువ్వు వెళ్ళే ప్రతి పనిని కూడా అందులో నుండి అధికమైన రాబడితో దేవుడు నిన్ను దీవించగలడు జేమ్స్.
Thank you so much pastor గారు. నా జీవితంలో ఏవైతే నేను అనుభవించలేక, దేనికైతే నేను సమయం ఇవ్వలేక, ఆలోచించే విధానము లేక చింతపడుతున్నానో మీ ద్వారా దేవుని మాటలతో నన్ను కదిలింపచేశారు. నిజంగానే దేవుని యొక్క జ్ఞానంతో ప్రతి అడుగు వేసినప్పుడు తప్పకుండా దేవుడు గొప్ప ఐశ్వర్యాలతో ఆశీర్వదిస్తాడని నేను పూర్తిగా నమ్ముతున్నాను పాస్టర్ గారు. సామెతల గ్రంథం ఇరవై రెండు నాలుగో వచనం. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వినయమునకు ప్రతిఫలము, ఐశ్వర్యమును ఘనతయు జీవమును దాని వలన కలుగును. ఆమేన్. ప్రభువా, నీ ఎడల భయభక్తులు కలిగి నా నిర్ణయాలు, నా ఆలోచనలు నీకు అప్పచెప్తున్నాను తండ్రి. నాకు ఐశ్వర్యం ఇచ్చే దేవుడవు నీవే, నా స్థితిగతులను మార్చే దేవుడవు నీవే. నేను తీసుకునే ప్రతి ఆలోచనలో, ప్రతి నిర్ణయములో మీరుండి నన్ను ముందుకు నడిపిస్తారని నమ్ముతూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. ప్రభువా, నీ యందు భయభక్తులతో, నీ జ్ఞానముతో నేను ముందుకు వెళుతున్నాను. నాతో నీవు ఉన్నావయ్యా. నా ప్రతి అవసరతలు తీరుస్తున్నావయ్యా. నా ప్రతి ఒక్క మార్గాలను సరళము చేస్తున్నావు తండ్రి. నీ జ్ఞానముతో నన్ను నింపావు తండ్రి. నీ ఐశ్వర్యాలతో, ఘనతలతో నన్ను నింపుతున్నావు తండ్రి. విశ్వాసముతో పలుకుతున్నాను తండ్రి. జేమ్స్ దేవుని జ్ఞానాన్ని వెతికాడు. ప్రార్థనలో దేవుని యొక్క మార్గదర్శకత్వం కోరుకున్నాడు. పాస్టర్ ఇచ్చిన సలహా ప్రకారం తాను చిన్న బిజినెస్ ప్రారంభించాడు. దేవా, నీ కొందనాలయ్యా, నన్ను నెమ్మది నెమ్మదిగా పైకి లేవనెత్తుతున్నావు నీ జ్ఞానముతో. Thank you Jesus. రే సురేష్, నువ్వు తీసుకొని వచ్చిన ఈ రెస్టారెంట్ చాలా బాగుందే. అందరూ కూడా పెద్ద పెద్ద బడా బాసులు ఇక్కడికి వచ్చేలాగున్నారు. హా అవును రాజా, కరెక్ట్గా చెప్పావు. ఇది ఎవరిదనుకుంటున్నావు? మన గ్రామంలో జేమ్స్ ఉన్నాడు కదా, జేమ్స్ ఇదిరా. వావ్, అవునా? జేమ్స్ వ్యాపారం చాలా బాగా పెరిగిందే. అతని పని చిన్న జనసంద్రంలా ఉంది. నిజాయితీ, ప్రేమ, ఈ సేవా విధానం చాలా బాగున్నాయి.
ఇదంతా కూడా దేవుని జ్ఞానం వల్లే నేను పనిచేశాను, కానీ ఆశీర్వాదాన్ని దేవుడే ఇచ్చాడు. ఈ వాక్యం చాలా సత్యమైనది దేవుని బిడ్డలారా. భాగ్యాన్ని సంపాదించే సామర్థ్యం దేవుడే ఇస్తాడన్న వాక్యము నెరవేర్చబడింది జేమ్స్ జీవితంలో. ఒకప్పుడు ఏ అవకాశము లేక, ఏ సామర్థ్యము లేక జీవించిన జేమ్స్ ఇప్పుడు దేవునికి మందిరానికి వెళ్ళే విషయములో, ప్రార్థించే విషయములో దేవుని ఎడల నమ్మకంగా ఉంటూ భయభక్తులు కలిగి జ్ఞానాన్ని సంపాదించుకున్నాడు. కాబట్టి ఎంతో తెలివితో వ్యాపారాలను ప్రారంభించగలిగాడు. దైవజనుడి యొక్క సలహా మేరకు, తన యొక్క లోబడే తత్వం మేరకు తన జీవితం ఎంతగానో వృద్ధిలోకి నడిపించబడింది. జేమ్స్ అయితే బైబిల్లో ఈ విధంగా చెప్పబడింది కదా, మొదట నా నీతిని రాజ్యాన్ని వెదకండి, అప్పుడు మీకు అవన్నీ అనుగ్రహించబడును అన్న వాక్య ప్రకారంగా జీవిస్తూ తనకొచ్చే ఆదాయంలో దేవుని రాజ్యాన్ని కట్టే విషయములో, తన కుటుంబాన్ని పోషించుకునే విషయంలో, అనేక మంది పేదలకు సహాయపడే విషయంలో ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాడు. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, జ్ఞానం వలన మనం ఐశ్వర్యం సంపాదించవచ్చు, కానీ అది దేవుని జ్ఞానం మాత్రమే అయి ఉండాలి. జ్ఞానం మరియు కృషి మరియు దేవుని యందు భయం, ఇది నిజమైన ఐశ్వర్యాన్ని ఇస్తుంది. అంత మాత్రమే కాదు, శాంతి, ఆరోగ్యం, కుటుంబంలో ఆనందం అన్నీ కూడా దీనిలోనే ఉంటాయి.